దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. 2025వ సంవత్సరం శ్రమకాల అధ్యయనం 13వ రోజు సోమవారపు దినం. అంశం శాంతి బలి. లేవీకాండం 3వ అధ్యాయం 1 నుంచి 17 వచనాలు, ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 11, 22 వరకు. ఆయనయే మనకు సమాధాన కారకుడై ఉన్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 16 ప్రకారం ఆయన మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. లేవీకాండం 3వ అధ్యాయములో ఇశ్రాయేలు అర్పించవలసిన సమాధాన బలి లేక శాంతి బలి విధానము రాసి ఉంది. యేసు తన బలి మూలంగా మనిషికి దేవునికి సంఖ్యత చేకూర్చాడు. మానవ పాపం వల్ల దేవునికి మనిషికి మధ్య ఏర్పడిన వైరాన్ని, సహవాసము లేని స్థితిని ఆయన తొలగించాడు. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయం 18, 21 ప్రకారం, ఎఫెసీయులకు రాసిన పత్రిక 2:13, 18 ప్రకారం, కొలస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 20, 22 వచనాలు. సమాధాన బలికి మగ జంతువు గాని ఆడ జంతువు గాని తీసుకోవాలి. ఈ బలి పశువు స్త్రీ పురుషులిద్దరినీ దేవునితో సమాధానపరిచే బలిగా యేసు ప్రభువునే సూచిస్తుంది. సమాధాన బలిలో ముఖ్యమైన సంగతి ఏమిటంటే, బలి పశువులో కొన్ని భాగాలను దైవార్పణముగా బలిపీఠంపై కాల్చివేయాలి. లేవీకాండం 3వ అధ్యాయం 3, 9 వచనాలు. మిగతా మాంసాన్ని అర్పించిన వ్యక్తి తినాలి. ఆ విధముగా దేవునితో కలిసి భోజనం చేయడం ఆయనకు మనకు సమాధానం, సహవాసం ఉన్నదానికి సూచనగా ఉంటుంది. కొంతవరకు దీనిని మనం ఆచరించే ప్రభురాత్రి సంస్కారములో గమనించవచ్చు. భోజనాంశం మన ప్రభువే. భోజన బల్ల వద్ద తండ్రితో మనకు సహవాసం ఉంది. క్రీస్తుని మన సమాధాన బలిగా మనం తండ్రికి సమర్పించాము. దేవునికి ఆహారముగా బలి పశువును దహించాలి. దేవునికి ఆహారం మనం ఇయ్యడమేమిటి? అందరినీ పోషించేవాడు దేవుడే. ఆయనకు ఆకలి ఉండదు. కీర్తన 50వ కీర్తన 7వ చరణం 15 వరకు. దేవునికి ఆహారం అంటే ఆయనకు తృప్తి కలిగించేది ఏమిటంటే మనుషుల పక్షంగా క్రీస్తు చేసిన బలియాగం. మనిషితో సంఖ్యంగా కలిసి మెలసి ఉండడం కూడా ఆయనకు ఆహారం వంటిది. నిర్గమకాండం 25వ అధ్యాయం 8 ప్రకారం మనిషికి దేవునికి ఇద్దరికి క్రీస్తే ఆహారం. ఆయనలోనే ఇద్దరికి తృప్తి, సహవాసము.
అంతేకాకుండా యూదులకు యూదేతరులకు మధ్యనున్న అడ్డగోడను కూడా క్రీస్తు కూలద్రోసి వారిద్దరికీ సంధిగా నిలిచాడు. వారిద్దరికి మధ్య విరోధాన్ని, చీలికను సృష్టించిన దాన్ని, అంటే ధర్మశాస్త్రాన్ని ఆయన రద్దు చేశాడు. రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 4 ప్రకారం, రోమీయులకు రాసిన పత్రిక 10:4లో రాయబడ్డాది. యూదులలో ఇతర జాతులన్నిటిలో ఉన్నవారికందరికీ కలిపి ఒకే నూతన పురుషునిగా ఎఫెసీయులకు రాసిన పత్రిక 2:15 ప్రకారం చేశాడు. నూతన పురుషుడు అంటే తానే శిరస్సుగా ఉన్న ఏకైక శరీరమైన ఆయన సంఘం. ఆయన సమాధానకర్త, శాంతిరాజు. యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6 ప్రకారం, లూకా సువార్త 1:79 ప్రకారం తాను స్వయంగా తన సేవకుల ద్వారా శాంతి సందేశాన్ని ప్రకటించాడు. కొండపై ఆయన చేసిన ప్రసంగములో సమాధానపరిచేవారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. మత్తయి సువార్త 5:9 అని ఆయన వక్కాణించాడు. దేవుని కుమారునిగా ఆయన ముఖ్య విధి సమాధానపరచడం. అటువంటి పుణ్యకార్యం జరిగించే వారంతా దేవుని సంతానమే. శాంతి, సమాధానం అనే పదాలు బైబిల్ గ్రంథములు సుమారు 250 సార్లు కనిపిస్తాయి. క్రొత్త నిబంధనలు 90 సార్లు కనిపిస్తాయి. శాంతి సమాధానాలంటే ఏమిటి? సత్యాన్ని, నీతి నిజాయితీలను ప్రక్కన పెట్టి శాంతి కోసం ప్రయత్నించడం కాదు. శాంతి లేనప్పుడు శాంతి శాంతి అనడం కాదు. యిర్మీయా గ్రంథం 6వ అధ్యాయం 14 ప్రకారం చెడుతో రాజీ పడడం కాదు. దుర్మార్గులకు సమాధానం ఉండదు. యెషయా గ్రంథం 32:17, యూదా 13వ వచనం. అసలు ఘర్షణలు, అశాంతి ఎందుకు వస్తాయి? పాపం వల్లనే. రాజులు 2వ గ్రంథం 9వ అధ్యాయం 22 ప్రకారం, యాకోబు రాసిన పత్రిక 3:16 ప్రకారం, 4:1 ప్రకారం. అలాగైతే నిజమైన శాంతి సమాధానం ఎలా వస్తాయి? పాపం పోయినప్పుడే దేవునితో సమాధానం. హృదయంలో శాంతి ఉంటే సాటి మనిషితో కూడా సమాధానం ఉంటుంది. క్రీస్తులో దేవుడు సమాధానకర్తగా పనిచేస్తున్నాడు. దేవుడు వారి అపరాధములను వారి మీద మోపక క్రీస్తునందు లోకమును తనతో సమాధాన పరుచుకొనెను. ఆ సమాధాన వాక్యమును మాకు అప్పగించెను. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయం 16, 18 వచనాలు. శాంతి బలిగా ఆహుతై మనకు దేవునితో, సాటి మనిషితో శాంతి సమాధానాలు చేకూర్చినది యేసుక్రీస్తే. ఆ సమాధానం మన హృదయాలు ఏలుతూ ఉంటే ఎంత మంచిది. శాంతి మనశ్శాంతి, శాంతి మనశ్శాంతి, శాంతి నిలయ నివాసి శాంతిరాజు యేసుక్రీస్తు ప్రభుల వారు. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.